అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద కూడా మరి వాటర్ వర్క్స్ డీఈ గారికి చెప్పి ఆ సమస్యని పరిష్కరించమన్నాం. అవసరమైతే గంట ఇస్తున్నటువంటి వాటర్ ఏదైతే ట్యాంక్ ఫుల్ చేసి నైట్ అంతా ఫిల్ చేస్తారో ఆ వాటర్ అయిపోయేదాకా గంట కాకపోతే గంటన్నరైనా సరే కొంచెం పెంచి ఆ వాటర్ సమస్యని పరిష్కరించమని చెప్పాం. అలాగే ఇక్కడ ఉన్న ప్రధానమైనటువంటి సమస్య ఇంకొకటి ఏంటంటే పందుల సమస్య ఉందని చెప్పారు. ఈ పందులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి ఒకటో వార్డులో చేరడం, ఈ పందుల వల్ల రోగాలు వస్తాయని ప్రజలు భయం పడుతున్నటువంటి ఈ టైంలో ఈ పందుల నిర్మూలనకి ఒక కార్యక్రమం తీసుకోమని శానిటరీ డిపార్ట్మెంట్ వారికి చెప్పడం జరిగింది. దానికి మన ఎంహెచ్ఓ గారు, అడిషనల్ ఎంహెచ్ఓ మూర్తి గారు రావడం, వారు కూడా నో మూర్తి గారు వచ్చారు, అది నోట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్పిన సమస్య ఏంటంటే డ్రైనేజ్లో ఈ క్లీనింగ్ విషయంలో కొంత రెస్పాన్సిబుల్గా శానిటరీ సిబ్బంది వహించట్లేదు. ఇది నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళు చేయాలా, వేరే వాళ్ళ సంబంధం అని చెప్పి వాళ్ళు ఒక సమస్య తీసుకొచ్చారు. దాని మీద కూడా శానిటరీ డిపార్ట్మెంట్ వారికి చెప్పాం. అటువంటి సమస్యలు మళ్ళీ రాకుండా చూడమని వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒకటో డివిజన్లో ఉన్న ప్రతి సమస్యని పరిష్కారం చేయడానికి సచివాలయంలో ఉన్నటువంటి ఏమైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా కార్యక్రమం తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే అన్ని డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇవాళ కన్సర్న్ అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. వారిద్దరూ కూడా ఒకటో డివిజన్లో ఉన్నటువంటి శాంతి భద్రతల సమస్య ఏదైతే నైట్ దొంగతనాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే స్పీడ్ బ్రేకర్స్ లేకుండా ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా వారి దృష్టికి తీసుకురావడం తెలిసింది. వారు కూడా ఈ ఒకటో డివిజన్లో మా పార్టీ ప్రెసిడెంట్ గారిని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరినీ కలుసుకుని ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య కానివ్వండి, లేదంటే ఏదైతే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారో దాని మీద కూడా ప్రత్యేక ప్రత్యేకమైన దృష్టి పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, రాజమండ్రి అర్బన్ తరఫున మేము ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలు ఏమైతే సంక్షేమ కార్యక్రమాల్లో ఇంకా వెనుకబడి ఉన్నారో వారందరినీ కూడా జగనన్న సంక్షేమ కార్యక్రమాల్లో చేరువ చేసే విధంగా, అలాగే వార్డు సమస్యలు పరిష్కరించే విధంగా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాజమహేంద్రవరంలో క్రియేట్ చేసిన క్రియేట్ చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రాజమండ్రిలో మేమందరం అన్ని డివిజన్లు కూడా సచివాలయాల వారి సమీక్ష చేసుకుంటూ కార్యక్రమాలు నడుపుకుంటూ ప్రజా సమస్యలు వింటూ ప్రజా సమస్యల పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరడానికి ఒక కార్యక్రమం తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాతో పాటు మా పార్టీ అధ్యక్షులు నందేప్ శ్రీనివాస్ గారు, అలాగే మాజీ ఫ్లోర్ లీడర్ షర్మిలారెడ్డి గారు, వీరిద్దరూ కూడా ఏంటంటే ఈ ప్రజా సమస్యల అవగాహన చేసుకోవడంలో వారు కూడా పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఉండాలని చెప్పి నాతో ఎకాం ఎకంపెనీ అవుతున్నారు. అంతేకాకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు ఆన్సర్బుల్గా ఉండాలి, ప్రజల కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రిక్వైర్డ్ మరి ఏవో డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా as per law, as per rule అవన్నీ జరగాలని చెప్పి మేము చెప్పడం జరుగుతోంది. మాకు ఇక్కడేమీ ఆధిపత్యం కానీ అహంకారం కానీ ఏమీ లేదు, అలంకారం కూడా లేదు. కానీ కేవలం మాకు కావాల్సింది ప్రజా సమస్యల పరిష్కారం. ఆ పరిష్కారానికి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి RAJAHmundry రాష్ట్రం మొత్తం మీద ప్రజా సమస్యల పరిష్కారానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చొరవని మేము కూడా పార్టీ తరఫున వారికి మరి కొన్ని కార్యక్రమాలు ప్రజలకి ఉన్నటువంటి ఇబ్బందులు గమనించి మేము ప్రజల మధ్యకు వచ్చామని చెప్పి తెలియజేసుకుంటాం.